ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఎంప్లాయీస్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లాలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. సమస్యల పరిష్కారం చేయాలని కొన్ని రోజులుగా ఆందోళనలు చేసిన యాజమాన్యం స్పందించకపోవడం వల్ల రిలే నిరాహార దీక్షలు చేస్తున్నామని జేఏసీ అధ్యక్షులు బెళగల హుస్సేన్ తెలిపారు. కర్నూలులోని విద్యుత్ భవన్ ముందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఉద్యోగులకు మరియు వారి కుటుంబ సభ్యులకు పూర్తి వైద్య ఖర్చులు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని కోరారు. కారుణ్య నియామకాలను రెగ్యులర్ ప్రతిపాదికన భర్తీ చేయాలని వారు కోరారు. తమ డిమాండ్లను పరిష్కారం చేయకుంటే నిరవధిక సమ్మె చేస్తామని జేఏసీ నాయకులు హెచ్చరించారు.
విద్యుత్ సంస్థల్లో ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే, నాలుగు డిఏలను వెంటనే.
చెప్పండి మేడం.
విద్యుత్ జేఏసీ విద్యుత్ జిందాబాద్, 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 జిందాబాద్. కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే, గ్రేట్ జేఎల్ఎంలు వెంటనే, గ్రేట్ జేఎల్ఎంలు వెంటనే, డిఏ 4 నెలల డిఏ వెంటనే, 4 నెలల డిఏ. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
గత ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలు వినడానికి కూడా, మరి మాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు. మరి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకపోతే ప్రభుత్వాలను మార్చిన చరిత్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉంది. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యుత్ మేనేజ్మెంట్ కానీ మా సమస్యలు న్యాయమైన సమస్యలు. మరి దశల వారీగా అనేక సార్లు మేనేజ్మెంట్ కి ఒక మెమోరాండం సమర్పించడం జరిగేది విద్యుత్ జేఏసీ రాష్ట్ర కమిటీ. ఖచ్చితంగా ఈ సమస్యలు పరిష్కరించదగినవే. ఎందుకంటే ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో పాదయాత్రలో సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాంట్రాక్ట్ వ్యవస్థ లేకుండా చేస్తామని మీరు చెప్పిన మాటలను మాత్రమే గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే 27,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఈ రోజు విద్యుత్ సంస్థల కోసం పనిచేస్తా ఉన్నారు. వాళ్ళని రెగ్యులర్ చేయమని చెప్తున్నాం. మేము కాదు, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పింది, దశల వారీగా వాళ్ళని రెగ్యులర్ చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అత్యున్నత న్యాయస్థానం చెప్పిన దాన్నే ఈ సందర్భంగా మేము గుర్తు చేశాం. మరి దాన్ని పెడచెవిన పెట్టింది. వారికి రావాల్సిన అరియర్స్ అమౌంట్ ఇవ్వమని చెప్పాం, దాన్ని పట్టించుకోలేదు. మరి వారు కష్టపడి పనిచేస్తున్నారు. మెడికల్ పాలసీ వాళ్ళకి మెడికల్ పాలసీ శాశ్వత ఉద్యోగులతో పాటు మెడికల్ పాలసీ అమలు చేయమని చెప్తే కూడా మరి ఈ రోజు కూడా పెడచెవిన పెట్టిన పరిస్థితి. మరి విద్యుత్ ఉద్యోగులు కారుణ్య నియామకంలో ఎంత అన్యాయం అంటే, ఒక ఉద్యోగి చనిపోతే ఇంతకుముందు మా అగ్రిమెంట్ ప్రకారం శాశ్వతం ఉద్యోగం ఇచ్చేవాళ్ళు. అంటే ఒక ఉద్యోగి చనిపోతే వాళ్ళ అబ్బాయి గాని అమ్మాయి గాని బీటెక్ చేసి ఉంటే జూనియర్ ఇంజనీర్ గా శాశ్వత ఉద్యోగం ఇచ్చేవాళ్ళు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. కన్సాలిడేట్ పే అని పెట్టి ఒకటి అతి తక్కువ వేతనం 15,000, 18,500, ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క విధంగా కారుణ్య నియామకాలు చేపడుతుంది. కాబట్టి దాన్ని మొత్తం అన్ని సంస్థలు ఏవైతే ఉన్నాయో, ట్రాన్స్కో, జెన్కో, మూడు విద్యుత్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా మరి ఒకే విధానాన్ని తీసుకురమ్మని కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా. అదే విధంగా పని భారం ఎక్కువైంది. ఈ రోజు మీకు అందరికీ తెలుసు, ఒక విద్యుత్ తుఫాన్ వచ్చినా మరి ఈ రోజు వర్షాలతో అతలాకుతలమవుతున్న ఉత్తరాంధ్ర సైడ్ మరి ఈ రోజు అస్తవ్యస్తమైన విద్యుత్ సంస్థను మేము కష్టపడి విత్ ఇన్ టైంలో మరి ప్రజలకు విద్యుత్ అందించిన చరిత్రను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అంటే మా సేవలు తుఫాన్లు వచ్చినా మా సేవలు కావాలి, అటు వర్షాలు వచ్చినా.